నేను పర్వినిక డీటెయిల్ చూస్తే పశ్చిమ గోదావరి జిల్లాలో మంత్రి nimmala ramanaidu పర్యటించారు. పాలకొల్లులో నిర్వహించిన మన రైతు మన రామానాయుడు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. శివ దేవుణ్ణి చిక్కాల, బల్లిపాడు గ్రామాలు కోటి డెబ్బై లక్షలతో పంట కాలువ రహదారి పనులకు శంకుస్థాపన చేశారు. గత వైసీపీ పాలనలో రాష్ట్రానికి జగన్ చేసేదేమీ లేదని ఆరోపించారు మంత్రి నిమ్మల.
పాలన ఎలా ఉండాలో దానికి ఉదాహరణ చంద్రబాబు నాయుడు, పాలన ఎలా ఉండకూడదో దానికి ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈవేళ రైతే రాజు, రైతే ఈ దేశానికి వెన్నెముక. వ్యవసాయం పేరులో సాయం ఉంది, కానీ ఆ రైతుకు అందేటువంటి విధానంలో వచ్చేటువంటి ఇబ్బందులు ఏంటనేది మనందరం కూడా గత వైసీపీ పాలనలో ఐదు సంవత్సరాల్లో మనం చూసాం. ఈరోజు కూడా ఏదైతే పాలకొల్లు మరి మండలంలో వందలలో రైతులున్నా కూడా వాళ్ళకి లక్షల్లో ఈవేళ నిధులు కేటాయించి గ్రావెల్ రోడ్లు వేస్తూ ఉన్నామని అంటే ఒక్కటే మా దృక్పథం, ఏదైతే రైతే దేశానికి వెన్నెముక, రైతే రాజు అన్న మాటలకి నిజమైనటువంటి అర్థం మా పాలనలో చూపించాలని. అందులో కూడా నేను కూడా ఒక రైతు బిడ్డగా, ఒక వ్యవసాయ కుటుంబంలోంచి వచ్చినటువంటి వ్యక్తిగా, ఒక రైతు వేదిక అధ్యక్షుడిగా, రైతుల తరపున ఆ రోజు పోరాడినటువంటి వ్యక్తిగా, ఈరోజు నాకు ఏదైతే ఎమ్మెల్యేగా, ఈరోజు ఇరిగేషన్ శాఖ మంత్రిగా అవకాశం వచ్చినప్పుడు ఆ అవకాశాన్ని, ఆ అధికారాన్ని ఆ రైతుల కోసం ఉపయోగించాలనేటువంటి ఆలోచనతో, ఎందుకంటే అధికారం రాకముందు ఒక రకంగా, అధికారం వచ్చాక ఒక రకంగా ఉండేటువంటి మనస్తత్వం కాదు. ఈవేళ మేము అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలైంది. ఇంకా ఈ తొమ్మిది నెలల్లో చక్కదిద్దుకోవడమే సరిపోతుంది రాష్ట్ర పరిస్థితిని. ఎందుకంటే అంత అస్తవ్యస్తం చేశారు గత ఐదు సంవత్సరాల్లో. అటువంటి స్థితిలో కూడా వచ్చిన తొమ్మిది నెలల్లోనే ఈవేళ ఇక్కడ ఓపెన్ చేసినటువంటి ఐదు శంకుస్థాపనలే కాదు, దగ్గర దగ్గర ఇటువంటి దగ్గర దగ్గర నూట ఇరవై నూట ముప్పై రోడ్లకి మన ఈ యొక్క నెల రోజుల్లోనే శంకుస్థాపనలు చేస్తూ ఉన్నాం నియోజకవర్గంలో. పాలన ఎలా ఉండాలో.